చోటు ఆంధ్రప్రదేశ్ విజయవాడ సమీపంలోని పాత రైల్వే ట్రాక్. క్యాలెండర్ సంవత్సరం రెండు వేల మూడు. రెండు వేల మూడులో విజయవాడ నుంచి గుంటూరు మధ్య ఒక పాత రైల్వే ట్రాక్ ఉండేది. ఆ ట్రాక్కి దగ్గరగా రాత్రిళ్ల పక్కన ఎవరూ వెళ్లేవారు కాదు. ఎందుకంటే ఆ మార్గంలో ప్లాట్ఫామ్ మూడు ప్రమాదం జరిగినప్పటి నుంచి విచిత్ర సంఘటనలు జరుగుతున్నాయి. ఒక రాత్రి రైలు ఆలస్యంగా రావడంతో ఒక వ్యక్తి ట్రాక్ పక్కనే కూర్చున్నాడు. కాసేపటికి దూరంలో రైల్వే హార్న్ శబ్దం వినిపించింది. అతను ట్రాక్ వైపు చూసేసరికి ఒక తెల్ల చీర కట్టుకున్న మహిళ ట్రాక్ మీద నిలబడి ఉంది. ముఖం స్పష్టంగా కనిపించలేదు, కానీ కేశం గాలిలో ఎగిరిపోతుంది. ఆ వ్యక్తి కేక వేయబోయేలోపే రైలు అతని ముందే దూసుకెళ్ళింది. రైలు వెళ్ళిపోయాక ఆ మహిళ కనిపించలేదు. ఇది విన్న కొంతమంది యువకులు ధైర్యం చేసి రాత్రి పన్నెండు గంటలకు అక్కడికి వెళ్లారు. మొదట అన్నీ సైలెంట్గా ఉన్నాయి, కానీ హార్న్ శబ్దం మళ్లీ వినిపించింది. ట్రాక్పై అదే తెల్ల చీరలో మహిళ, కానీ ఈసారి ఆమె తలను నెమ్మదిగా పైకి ఎత్తి వాళ్ల వైపు చూసింది. కళ్ళు రక్తంలా ఎరుపుగా ఉన్నాయి. అప్పటి నుంచి ఆ యువకులు ఎవ్వరూ ఆ సంఘటన గురించి మాట్లాడలేదు. గ్రామంలో ఈ రోజు కూడా రాత్రి ఆ ట్రాక్ దగ్గర ఎవరూ కనిపించరు.